హాయ్ హలో వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని నేను అనుకుంటున్నా. ఇప్పుడైతే ప్రస్తుతం పెండ తీస్తున్నా. పెండ తీసిన తర్వాత గడ్డి వేసి వేసిండు మా ఆయన. పొద్దున పెండ తీసిండు, మొత్తం నీట్గా వేసి గడ్డేసిండు. కానీ నేను తర్వాత వచ్చి చూసేసరికి పెండ ఉంది. ఆ పెండ తీస్తున్నా ఇప్పుడైతే. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి నేను మా చిన్న పాప మా పాప నేను పశువుల దగ్గర మంచిగా ఆడుకుంటున్నాం. పెండ తీసేయడం అయిపోయింది. నెక్స్ట్ ఆవు దగ్గరికి వెళ్తున్నా. ఆవు ఇప్పుడు ప్రెగ్నెంట్ అన్నమాట. అది ఎప్పుడు ఇంతదో అని ఎదురు చూస్తున్నాం, ఎందుకంటే పాలు పిండుకొని తాగాలి కదా, అందుకని చూస్తున్నాం. కానీ ఆవు ఈనట్లేదు. దాని టైం ఎప్పుడో మనకైతే తెలియదు. అందుకని రోజు పొద్దున్న వచ్చి సాయంకాలం వరకు ఉంటా. కాకపోతే అప్పుడప్పుడు ఇంటికి వచ్చి ఇంటికి వెళ్తాను. మా పాప చూడండి, పాలు పాలు అని చెప్పి పాలు విండు అని అడుగుతుంది. కానీ ఇప్పుడు అది కట్టింది కదా, పాలు రావు. కానీ జస్ట్ ట్రై చేస్తున్నా కూడా అది ఏదో పాలని గట్టిగా వస్తాయి కదా, అట్లా వచ్చినాయి. మా చిన్న పాపతో ఆడుకుంటున్నాం. ఇప్పుడైతే ఒక తీగ తీసుకొచ్చింది మా పాప. అది ఏదో తీగ అంటారు, దాని పేరు నాకు కూడా తెలీదు. ఆ తీగను చూసి పాప దగ్గరకు వచ్చింది ఆవు. అది తినాలని పాప భయపడి నా వెనకాలకు వచ్చింది నా చిట్టి తల్లి. చూడండి, ఆవు తిన్నది. ఇప్పుడు బసవ చూస్తుంది, కానీ అది చిన్న తీగ, దాన్ని రెండింటికి పంచాలంటే కాదు కదా. ఏదో అది పచ్చిగడ్డి అనే ఆశతోనే వచ్చింది ఆవు. అయితే ప్రతిరోజు ఇట్లా పశువుల దగ్గర అయితే ఆడుకుంటా నేనైతే. కానీ మా చిట్టి తల్లి ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, అందుకని చిలకలకు తీసుకొచ్చిన తీసుకొచ్చి ఆవుల దగ్గర ఆడుకుంటుంది. ఆ చిన్న పాప కదా, కొంచెం భయపడుతుంది ఆవుల దగ్గర. అంటే అవి కూడా కొంచెం ఎంత మంచిగా ఉన్నా పశువులని నమ్మలేము, ఎందుకంటే ఎప్పుడు పొడిచేది తెలియదు. అవి ఎంత మంచిగా ఉన్నా ఎప్పుడో ఒకసారి పొడుస్తాయి. ఆ పొడిచే టైం ఎప్పుడో మనకైతే తెలియదు. కాకపోతే జాగ్రత్త ఉండాలి మనం పశువుల దగ్గర కూడా. బసవకి ఊపురం పైన బాగా దురద వస్తుంది కాబట్టి గోడకు రాస్తుందని చెప్పి నేను ఇక్కడ తీసుకొస్తున్నా. మా చిట్టి తల్లి వీడియో తీస్తుంది.
ఇప్పుడైతే ఆవులు అంతా అయిపోయింది, మేము ఆడుకోవడం అయిపోయింది, నా చిట్టి తల్లి ఆడుకోవడం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే అన్ని వీడియోస్ కూడా చేయడం అయిపోయింది. ఇగో మళ్ళీ తీగ తీసుకొచ్చి పెడుతుంది ఆవుకి, భయపడుతుంది. ఎందుకంటే ఆవు పొడుస్తుంది కొన్ని కొన్నిసార్లు. కొమ్ముల మధ్యలో వేసుకొని పాపని లేపి ఇట్లా కూర్చోబెట్టింది ఒకసారి, అందుకని నా చిట్టి తల్లి భయపడుతుంది.